ఢిల్లీలో సీఎం రేవంత్ రెడ్డి బిజీ బిజీగా గడుపుతున్నారు. మధ్యాహ్నం పార్లమెంటుకు చేరుకోనున్న ఆయన ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్‌తో భేటీ కానున్నారు. మధ్యాహ్నం రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్తో సమావేశం కానున్నారు. ఈ భేటీలో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన పలు అంశాలపై కేంద్ర మంత్రులతో చర్చించనున్నారు. అలాగే ఇవాళ కాంగ్రెస్ హైకమాండ్తోనూ రేవంత్ భేటీ కానున్నారు. సమావేశంలో భాగంగా కేబినెట్ విస్తరణపై చర్చించే అవకాశం ఉంది. ఒకవేళ అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇస్తే ఈ నెలాఖరులోగా మంత్రివర్గ విస్తరణ ఉండే అవకాశం ఉంది. అలాగే తెలంగాణలో ఏడాది పాలనలో సాధించిన రాష్ట్ర ప్రగతిపై ఆయన కాంగ్రెస్ అధిష్టానానికి సమగ్ర నివేదిక ఇవ్వనున్నారు. ప్రగతి నివేదికలో భాగంగా గ్యారంటీల అమలుతో పాటు రైతు రుణమాఫీ, సన్నవడ్లకు బోనస్ తదితర పథకాల అమలు, కులగణన వంటి అంశాలను అధిష్టానానికి వివరించనున్నారు.